ప్రభుత్వ పథకాల సాయం ఆశ చూపి అమాయకులను మోసం చేస్తున్న అంతర్రాష్ట్ర సైబర్ ముఠాకు చెందిన ఇద్దరిని బాపట్ల జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. జననీ సురక్ష పథకం పేరిట బాలింతలకు రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు అందిస్తామని ఆరోగ్య శాఖ అధికారుల పేరిట చీరాలలో అంగన్వాడీ కార్యకర్తలకు ఫోన్ చేశారని పోలీసులు తెలిపారు. వారి పరిధిలోని గర్భిణుల వివరాలు సేకరించి వారి బ్యాంకు ఖాతాల్లో లక్ష అరవై నాలుగు వేల రూపాయలు చోరీ చేశారని ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. ఇందుకోసం వీరు ఏకంగా సీఎం చంద్రబాబు ఫోటోను డీపీగా పెట్టుకుని కొందరికి ఫోన్ చేస్తూ బురిడీ కొట్టించినట్లు ఎస్పీ వెల్లడించారు. నిందితులు ఢిల్లీ కేంద్రంగా సైబర్ నేరాలు చేస్తున్నట్లు తెలిపారు. వీరిపై దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు వందల పదమూడు సైబర్ కేసులు నమోదైనట్లు వెల్లడించారు.
సంవత్సరం డిసెంబర్ నెలలో మన చీరాల టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఒక సైబర్ క్రైమ్ రిజిస్టర్ అయింది. దాంట్లో ఏంటంటే కొంతమంది ముద్దాయిలు మన దగ్గర ఉన్న అంగన్వాడీ వర్కర్స్కి కాల్ చేసుకొని మేము ప్రభుత్వం తరఫు నుండి హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాము, ఒక కొత్త పథకం లాంచ్ చేయడం జరిగింది జననీ సురక్ష పథకంలో. దాని కింద ఆనరబుల్ సీఎం గారు ఒక సెవెంటీ ల్యాక్ వరకు కార్పస్ ఫండ్ పెట్టుకొని ప్రెగ్నెంట్ ప్లస్ లాక్టేటింగ్ మదర్స్కి స్పెషల్ స్కీమ్ కింద లాంచ్ చేశారు. అది చెప్పేసేసి వాళ్ళ దగ్గర నుండి డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఆ విక్టిమ్స్కి వాళ్ళు కాల్ చేశారు, సేమ్ మెమోలు వాళ్ళకి అడిగారు, మీకు ఈ ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు వస్తుంది, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము సెవెంటీ థౌజండ్ వరకు ఇస్తాము, దాని రిలేటెడ్ మీరు కొన్ని డీటెయిల్స్ మాకు షేర్ చేయాలి, మీ యూపీఐ ఐడీస్ అంతా డీటెయిల్ ఇవ్వాలి. ఆ యూపీఐ ఐడీస్ ఇచ్చిన తర్వాత వీడియో కాల్లో స్క్రీన్ షేర్ చేసుకొని వాళ్ళు యూపీఐ బ్యాలెన్స్ చెక్ చేశారు. మినిమం బ్యాలెన్స్ ఎటు త్రీ థౌజండ్ ఉండాలి చెప్పేసి, సరే కన్ఫర్మ్ అయింది, మీకు పేమెంట్ వస్తుంది, ఒక లింక్ పెడతాము, అది క్లిక్ చేయండి చెప్పేసి లింక్ పంపించారు. సో ఆ లింక్ క్లిక్ చేస్తే వెంటనే యూపీఐ అకౌంట్స్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోయాయి.